అదే బాగా చూస్తున్నారు అందరు. కానీ ఇక కదులూరి పెంటమ్మ మా ఊర్లే చాలా మంచిది. హాయ్ పెంటమ్మ, నీ మన్మన్ పేరు ఏం పేరు చెప్పు?
నితీష్ కుమార్.
అప్పు ఊకో ఇక ఏతులు చేయక మనమడ పుట్టిండని.
ఇదేమి? అరే నాకు ఇద్దరు మన్మంగ్లు సాలరా, ఇద్దరు మన్మంగ్లు సాల్.
అంతేనా? ఆడికేనా?
ఆడికే ఒక మన్మరాలు లేదా?
ఇంకా ముగ్గురు అవుతారు.
ఏ వద్దు. లాస్ట్ వీడియో తీసుకుంటామంటే లాస్ట్ ఏమో జర నాకు ఎడిరా.
ఆడలే బాగా చూస్తారు అందరు. అమ్మి రీల్స్ చేస్తావు కదా నువ్వు? లేదు. చేస్తుందిరా నాయన.
ఇంకా మీరు చేస్తేనే మా వాళ్ళు నన్ను ఏడిపిస్తారు. ఇంకా మీ అన్నలు మీ అన్నలు మీ అన్నలు అంటారు నన్ను.
అట్లానా?
మా ఆయన ఇట్లా అంటాను అంటే ఇంకా మీ అన్న వచ్చాడు నీకు పెట్టిస్తాను అన్నలు.
Okay, thank you so much. Twenty star Anji YouTube channel చూడాలి, ఓకేనా? మ్యారేజ్ అయినందుకు పని చేసినావు కదా అమ్మి,
ఏం లేదు, మా ఆయన ఫోటోలు పెడతా, నేను పోస్ట్ చేస్తా. ఆయన.
బాగా చేసిండ్రు వీడియోలు మీరు. ఏం లాలా హాయ్ చెప్పు.
వీడియో తీస్తున్నారు అందరినీ.
అవు మాలా, నిన్ను కూడా తీస్తా, నిన్ను కూడా తీస్తా.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఏ నన్ను తీస్తా తీస్తున్నారు. అయిపోయింది, అంత అంతా అయిపోయింది.
ఓ ఏమైపోయింది? ఏమైపోయలేదు మొత్తం ఉండదు.
అది వీడియో తీయరాదు.
ఇగో చూడుర్రి ఫ్రెండ్స్, ఇగో ఏమంటున్నది, ఆడవాళ్ళని వీడియో తీస్తే కొడుతుంది అంట నన్ను.
ఒకటే తీస్తున్నానే. నేను ఉండొచ్చు
హాయ్ చెప్పు అందరికి.
ఎవరికి? హాయ్ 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 కానీ బంద్ చేయి.
నువ్వు హాయ్ చెప్పి బాయ్ చెప్తే ఎట్లా?
ఓ ఇంటికి పోయి పెద్ద మనుషులను చూపి
బొడ్డెమ్మ మంచిగా చూడండి ఫ్రెండ్స్, ఇగో చూసిరా, ఈమె వచ్చి నన్ను కొడుతున్నది.
మందింటికి పిల్లలు ఇచ్చే పిల్లలు ఉండరు.
ఏం కాదు, ఇది దేవుని కాడ ఆడుతుర్రు, మంచిది, ఏం కాదు, బ్యాడ్గా కాదు ఇది,
పిల్లగాళ్ళు ఉంటారు. ఒక రోజు వస్తారు, ఒక రోజు ఈ ఈ పని దగ్గర
అట్లా ఏం కాదు. నువ్వు కాకుండా అరే అరే అరే, అరే బాగా ఆడుతుండ్రు కదా వీళ్ళు.